జై శ్రీరామ్, జై కృష్ణ. మీ ఎక్స్ పాస్టర్ సిహెచ్ ఆనంద్. చాలామంది భగవద్గీత చదవక, భగవద్ మీద పట్టు లేక చాలామంది సువార్త అని వస్తున్నటువంటి పాస్టర్ల చేతిలో బలైపోతూ ఉన్నారు. హిందువులు క్రైస్తవులుగా మారుతూ మత మార్పిడికి గురయ్యి తమ యొక్క జీవితాల్ని పతనం చేసుకుంటున్నారు. నిజంగా మానవుని యొక్క జీవితము ధర్మం మీద ఆధారపడి ఉందా, సువార్త మీద ఆధారపడి ఉందా అనే ఒక నేను కొన్ని విషయాలు తెలియచేయాలని అనుకుంటున్నాను. జై శ్రీరామ్ కదా. మానవుని యొక్క జీవితం ధర్మం మీద ఆధారపడి ఉందా, సువార్త మీద ఆధారపడి ఉందా? నేడు ఎందుకు సువార్తలకు ఆకర్షింపబడి అటుగా వెళ్ళిపోతున్నారో నాకు అర్థం కావడం లేదు. కనుక మనం భగవద్గీత నుంచి భగవద్గీత 4వ అధ్యాయము 8వ శ్లోకంలోని పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చతుష్కృం ధర్మ సంస్థాపనాయ సంభవామి యుగే యుగే అని భగవద్గీతలోని ఈ యొక్క శ్లోకం అర్థవంతంగా చెప్పడము జరిగింది. ఈ శ్లోకం చాలామంది అర్థం చేసుకోలేకపోయారు. సువార్తలో ఏముంది సత్యం? ఈ శ్లోకంలో ఉంది సత్యం. భగవద్గీత 4వ అధ్యాయం 8వ శ్లోకంలోని కదా, పరిత్రాణాయ సాధూనం అనగా సాధువులను రక్షించడం కోసం కదా, సాధువులను రక్షించడం కోసం. సాధువులు అంటే ఎవరండి? ఆధ్యాత్మికంగా జీవించేవారు, ఆధ్యాత్మికంగా జీవించేవారు కదా. వీళ్ళు ఎక్కువగా మోసానికి గురవుతున్నారు. ఆధ్యాత్మికంగా జీవించేవాళ్ళు మోసానికి గురవుతున్నారు. మానవత్వం చూపుట కొరకు పేదరికం అనుభవిస్తూ ఉన్నవారి కొరకు అబద్ధం ఆడని వారు, ఆధ్యాత్మిక జీవించే వాళ్ళు అబద్ధం ఆడరు. వీళ్ళు ఎక్కువగా మోసగింపబడుతున్నందుకు ఇచ్చిన మాట చేసిన వాగ్దానం కోసం సర్వం కోల్పోయినటువంటి ఆధ్యాత్మిక వేత్తల కోసం సత్యానికి కట్టుబడి వారు, సత్యం అనగా ఉన్నది ఉన్నట్లుగా సాక్ష్యం ఇచ్చినటువంటి వాళ్ళు, వీళ్ళు ఎప్పుడు కూడా హింసకు గురవుతూ ఉంటారు.
అధర్మాన్ని అసహించుకునే వారి కోసం, స్వార్థానికి, వంచనకి, కీడికి, ధనానికి, మోసాలకి దూరంగా ఉన్నవారి కొరకు, అధికారం, కామం, స్వేచ్ఛ భోగాలు విడిచిన వారి కొరకు కదా, వీళ్ళందరి కొరకు ఆయన భగవంతుడు రాబోతూ ఉన్నాడు అనమాట. ఆధ్యాత్మికంగా జీవించినటువంటి వారి కొరకు రాబోతూ ఉన్నాడు. ధర్మం మీద ఆధారపడినటువంటి వారి కొరకు రాబోతూ ఉన్నాడు. సువార్త మీద కాదు, సువార్త మీద ఆధారపడినటువంటి వారి కొరకు కాదు, బాప్తిజం తీసుకున్నటువంటి వాళ్ళ కొరకు కాదు. ధర్మాన్ని ఎవరైతే పాటిస్తారో, ధర్మం అనగా కదా, ధర్మం అనగా ఆధ్యాత్మికంగా జీవించినటువంటి వాళ్ళ కొరకు, అబద్ధం ఆడనటువంటి వారు, మోసం చేయనటువంటి వారు, ధనానికి దూరంగా ఉండేవారు కదా, కామానికి, లోభతనానికి, కీడికి, స్వార్థానికి, వంచనికి కదా, మోసాలకు, సమస్త చెడుతనాన్ని త్రుజించి ఆధ్యాత్మికంగా జీవించే విషయంలో ఎవరైతే వాళ్ళు హింసింపబడతారో, ఎవరైతే మోసానికి గురవుతారో వాళ్ళ కొరకు భగవంతుడు మరొక రూపం దాల్చి మరొక అవతారం ఎత్తి రక్షించడం కోసం ఆయన వస్తాడు అని ఈ శ్లోకం అర్థమిస్తూ ఉంది. భగవద్గీత 4వ అధ్యాయం 8వ శ్లోకం, పరిత్రాణాయ సాధూనాం. కనుక సత్యానికి కట్టుబడి ఉన్నది ఉన్నట్టుగా పలుకుతూ నీతి, న్యాయం, ధర్మాన్ని పాటించే వాళ్ళ కొరకు ఆయన రాబోతున్నాడు. సువార్త నమ్మినటువంటి వాళ్ళ కొరకు కాదు, బాప్తిజం తీసుకున్న వాళ్ళ కొరకు కాదు కదా, మతానికి కట్టుబడినటువంటి వారి కొరకు కాదు. కేవలం ఏంటంటే ధర్మాన్ని పాటించేవారు, ఆ ధర్మం మీద నిలబడినటువంటి వారిని రక్షించడానికి శ్రీకృష్ణ పరమాత్మ మరో అవతారం ఎత్తి వస్తారని ఇక్కడ చెప్పడం జరుగుతూ ఉంది. ఇది అర్థం చేసుకోండి. ఇంకేమంటున్నాడంటే ఇక్కడ వినాశాయ చతుష్కృతం. జై శ్రీరామ్. అంటే దుష్టులను పాపాత్ములను నాశనం చేయడం కోసం కదా, దుష్టులను పాపులను పాపాత్ములను నాశనం చేయడం కొరకు కదా ఆయన ఎందుకోసం వస్తున్నారు పైన మనం చెప్పుకున్నాం. ఇక్కడ ఎవరిని నాశనం చేయడానికి వస్తున్నారు ఇక్కడ మనం చదువుతున్నాం. వినాశాయ చతుష్కృతం అంటే ఎవరు దుష్టులు, ఎవరు పాపాత్ములు, ఎవరైతే అధర్మ పాలన కింద ఉండి, నలిగిపోతారో వారు తప్పక పాపాలు చేసే అవకాశం ఏర్పడుతుంది. కనుక వారే దుష్టులుగా ఎంచబడతారు.
ఎవరైతే అధర్మ పాలన కింద ఉండి నలిగిపోతారో ప్రజలు, ఎవరైతే అధర్మ పాలన కింద ఉండి నలిగిపోతారో ప్రజలు, వారు తప్పక పాపాలు చేసే స్వభావం ఉంటుంది, అవకాశం కూడా ఏర్పడుతుంది. వారే దుష్టులుగా పాపాత్ములుగా ఎంచబడతారు. అధర్మ పాలన అనగా ఏమిటి? అధర్మ పాలన అనగా ఏమిటి? ప్రజలు ఒక మనిషిని నమ్మి ఎన్నుకొని ఓట్లు వేసి గెలిపించి తమకు నాయకునిగా నిలబెట్టి అధికారం కట్టబెట్టినప్పుడు వానికి ధర్మం అంటే తెలియదు, ధర్మం పట్ల ఆసక్తి ఉండదు, భయం ఉండదు. తన ఆలోచనలు ప్రకారం స్వార్థం, కామం, ధనం, అధికారం కోసం కదా ఆ మార్గాల్లో వెళ్ళిపోయి ప్రజలను మర్చిపోతాడు. తమకు నచ్చినట్లుగా పరిపాలన కొనసాగిస్తాడు ఆ నాయకుడు. ప్రజలు ఎన్నుకున్నటువంటి నాయకుడు విచ్చలవిడిగా తనకు నచ్చినట్టుగా పరిపాలిస్తాడు. అతనికి ధర్మం తెలియదు, ధర్మం పట్ల ఆసక్తి ఉండదు, భయం ఉండదు, అసలు ధర్మం అంటే కూడా ఏంటో తెలియదు కదా. అలాంటప్పుడు ప్రజలకు న్యాయం జరగదు, ప్రజలకు న్యాయం జరగదు. సరైనటువంటి పరిపాలన లేనప్పుడు ప్రజలకు న్యాయం జరగదు కనుక ప్రజలు కష్టాలకు ఇబ్బందులకు గురవుతారు. సృష్టి ధర్మపాలన మీద ఆధారపడి నడుస్తుంది. ఈ సృష్టి అంతా కూడా ధర్మం మీద ఆధారపడి నడుస్తుంది. అయితే పరిపాలన అధర్మ మార్గంలో నడుస్తున్నప్పుడు, పరిపాలన అధర్మ మార్గంలో నడుస్తూ ఉన్నప్పుడు సృష్టిలో మార్పులు సంభవిస్తాయి. ఎప్పుడైతే మనసు పరిపాలన అధర్మ మార్గంలో వెళ్తుందో అప్పుడు సృష్టిలో మార్పులు కూడా సంభవిస్తాయి. వర్షాకాలంలో ఎండాకాలం, ఎండాకాలంలో శీతాకాలం, శీతాకాలంలో వర్షాకాలం ప్రారంభమవుతాయి. వర్షాకాలం 1 నెల 15 రోజులైతే ఎండాకాలం 8 నెలలు, శీతాకాలం 3 నెలలు 2 నెలలు ప్రారంభమవుతుంది. ప్రస్తుతం మీరు అవే చూస్తూ ఉన్నారు. శాస్త్రాలు తారుమారవుతాయి, పంటలు పండవు, ఆహారం కొదువవుతుంది, కరువులు, భూకంపాలు, సునామీలు సంభవిస్తాయి. పాపం ప్రజలకు అర్థం కాదు. పరిపాలన అధ్యక్షుడికి అధికారం ఇచ్చింది ప్రజలే కనుక పరిపాలకుడితో పాటు ప్రజలు పాపాత్ములుగా గుర్తించబడతారు. దుష్టత్వం సంభవిస్తుంది. పరిపాలన వలన విసుగు చెందిన ప్రజలు ధర్మాన్ని వదిలి మోసాలకు, స్కాములకు పాల్పడతారు. ఎప్పుడైతే సరైనటువంటి పరిపాలన ఉండదో కదా, ప్రజలు విచ్చలవిడితనానికి, వాళ్ళు వాళ్ళే మోసం చేసుకోవడానికి, స్కాములు చేయడానికి, దొంగతనాలకి, హత్యలకి, రేపులకి, మర్డర్లకి, అబద్ధాలకి, మోసాలకి ప్రజలంతా కూడా చెడుతనానికి గురైపోతారు. ఎప్పుడైతే ప్రజలను పరిపాలించినటువంటి, ప్రజల్ని ఏలవలసినటువంటి నాయకుడు ధర్మానుసారంగా ఏలకపోతే ప్రజలు మార్గం తప్పి తమ తమను మోసం చేసుకుంటూ, తమ తమను గాయపరుచుకుంటూ ప్రజలంతా కూడా మార్గం తప్పిపోయి నశించే అవకాశం ఉందని ఆ శ్లోకానికి కూడా అర్థం. కనుక ప్రజలు తమ తాము మోసం చేసుకుంటారు, అధర్మానికి కూడా పాల్పడతారు. కనుక ఇంకా నీతిని నిజాయితీని కూడా ప్రజలు వదిలేస్తారు. ఈనాడు అదే జరుగుతుంది, ఎక్కడ చూసినా పాపమే. తమ యొక్క నిజాయితీని మంచితనాన్ని అంతటిని వదిలేసుకుంటున్నారు. ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా వదిలేసుకొని ప్రవర్తిస్తూ ఉన్నారు. కనుక ఏది ఏవైనా వీరు చేసేది తప్పు కనుక వీరే దుష్టులుగా పాపాత్ములుగా ఎంచబడ్డారు. వీరికి వినాశనం తప్పదు. అందుకోసం ఇంకా మనం ధర్మ సంస్థాపనార్థయ అని ఇంకో ఈ శ్లోకంలోని ఈ యొక్క మాట ఉంది. ధర్మాన్ని పూర్తిగా స్థాపించడం కోసం మానవ పరిపాలన ధర్మం మీద ఆధారపడి నడవాలి. మానవ పరిపాలన ధర్మం మీద ఆధారపడి నడవాలి. అయితే ధర్మం మీద ప్రకృతి సృష్టి ఆధారపడి ఉంది. మానవులు దుష్టులుగా పాపాత్ములుగా ఎప్పుడైతే ఎంచబడ్డారో అప్పుడు సృష్టి దేవుని నుండి చేజారిపోతుంది. ఇక ధర్మం అనే నీతి, న్యాయం, జ్ఞానం స్థాపించడానికి ఆయన రాక తప్పదు. ఇది గుర్తించాలి. నేను త్వర త్వరగా ముందుకెళ్తా ఉన్నాను. అయితే ఇక్కడ సంభవామి యుగే యుగే, భగవంతుడి మాటలు తన అవతార ఉద్దేశాన్ని వివరిస్తూ ఎప్పుడైతే ధర్మం క్షీణించి అధర్మం ప్రబలి ఉంటుందో అప్పుడు మంచివారిని రక్షించడానికి, చెడ్డవారిని శిక్షించడానికి మరియు ధర్మాన్ని తిరిగి స్థాపించడానికి తను అవతరిస్తానని భగవంతుడైన శ్రీకృష్ణ పరమాత్మ చెప్పారు. భగవంతుని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చాలామందికి భగవంతుడి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే తన వలె జనన మరణాలు లేని వారి వలె ఉండాలని మోక్షం అనే లోకాన్ని సృష్టించారు. ఇందులో జ్ఞానం కలదు. భగవంతుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ తన వలె జన మరణాలు లేనటువంటి వారుగా ఉండాలని మోక్షం అనే లోకాన్ని సృష్టించారు. కొన్ని వేల లక్షల కోట్ల యుగాల క్రితం కాలచక్రం అని సృష్టింపబడింది. తర్వాతనే సమస్త లోకాలు సృష్టింపబడి ప్రారంభమైనవి. ఈ కాలచక్రంలో ప్రధానంగా మూడు ఉన్నాయి. ఒకటి మోక్షము, రెండు స్వర్గం, మూడు నరకం. మోక్షం అనగా జ్ఞానము, స్వర్గం అనగా పరలోకము లేకపోతే పరైలోకమని, నరకం అనగా పాతాళమని అర్థం. మానవులు దైవ ముఖ్య ఉద్దేశాన్ని గ్రహించి దైవ చింత, నామస్మరణ కదా జీవితం గడిపి కాలచక్రము నుండి విడిపించబడి వారే మోక్షం చేరుకుంటారు. వీరినే జ్ఞానులుగా, తెలివైనటువంటి వారుగా మన పురాణాలు గ్రంథాలు చెప్తా ఉన్నాయి కదా. మానవుడు జ్ఞానమును సంపాదించుటయే మేలు, వాడే తెలివైనటువంటి వాడు.
ఈ అనంతమైనటువంటి కాలచక్రంలోకి వెళ్ళి బయటికి రావాలంటే ఆధ్యాత్మిక చింతన, భగవంతుడి యొక్క నామస్మరణ తప్ప మోక్షానికి మరొక మార్గం లేదని పురాణాలు, సనాతన గ్రంథాలు, భగవద్గీత కూడా నొక్కి చెప్తా ఉన్నాయి. జై శ్రీరామ్. చాలామందికి అర్థం కాదు. ఇక స్వర్గం గురించి మనం చూసుకుంటే అయితే ఒక నిమిషం ఆగాలి. ఈ కాలచక్రం నుంచి బయటికి ఇది ఎందుకు రావాలంటే ఇది కూడా తర్వాత చెప్తాను. భగవంతుడు ఇదంతా సృష్టించడానికి కారణం ఏంటంటే తన వలె మనుషులు తన వలె జనన మరణాలు లేనటువంటి వారుగా, పాపము లేనటువంటి వారుగా, పరిశుద్ధులుగా కాలచక్రం నుంచి విడిపించబడి మోక్షం రావాలనైనా ఇదంతా నడిపిస్తూ ఉన్నాడు. ఇదొక ఆట, ఇదొక గేమ్. ఇది చాలామందికి అర్థం కాదు ఇది. కనుక ముందుకెళ్దాం. ఇక స్వర్గం కొంత పుణ్యము కొంత పాపం చేసినటువంటి వారు, కొంత పుణ్యము కొంత పాపం చేసినటువంటి వారు పుణ్యం అనుభవించడానికి కొంతకాలం పరాయిలోకం అనగా పరలోకం వెళ్తారు. ఆ పుణ్యం అయిపోగానే మరలా శిక్షింపబడటానికి కర్మ ఫలము ఆధారంగా మరలా ఇదే భూమి మీదకి మానవ జన్మెత్తడానికి కారణమవుతుంది. నరకము మంచి చెడులు తెలుసుకోలేనటువంటి వారు, జ్ఞానాన్ని వెతకినటువంటి వారు కదా. ఇక వీళ్ళంతా కూడా జీవరాశులలో జన్మెత్తడం జరుగుతుంది. అసలు మంచి నెతక్క, జ్ఞానము నెతక్క కదా, తినడం తాగడంలోనే ఉంటే వాళ్ళు పశు జన్మలోకి ప్రవేశిస్తారు. జీవరాశుల్లోకి వెళ్ళి కొంతకాలం తెలుసుకొని ఆ తర్వాత కొన్ని వేల సంవత్సరాల తర్వాత మళ్ళా మానవ జన్మలోకి వచ్చి మళ్ళా మంచి చెడ్డలు అంటే ఏంటో, మోక్ష జ్ఞానం అంటే ఏంటో తెలుసుకోవడం జరుగుతుంది. జై శ్రీరామ్. చాలా మంచి మాటలు ఉన్నాయి. అంతేకాకుండా మరలా తిరిగి తిరిగి మానవ జన్మ ఎత్తి కాలచక్రంలో ప్రవేశిస్తాడనమాట. నరకం అనేది మానవులను శిక్షించడానికి ఇలా నిత్యం ప్రతి యుగం కూడా నడుస్తూ ముగిస్తూ ఉంటుందన్నమాట. కాలచక్రం నుండి బయటకు వచ్చినటువంటి వాడే నిజమైనటువంటి జ్ఞాని, దైవశక్తిగా జీవిస్తాడు. ఇది తెలుసుకోలేని వాడు అజ్ఞాని. సర్వం సంపాదించుకొని అన్ని వదిలి మరణిస్తూ జన్మిస్తూ ఉండటం, కాలచక్రంలో బంధించబడినంతకాలం కూడా వాడు అజ్ఞాని.
దేవుడు ఆడే ఒక ఆట, గెలిచిన వారు ఆటలో ఇక మీదట పాల్గొనరు, ఓడిన వారు గెలిచేంత వరకు ఆడుతూనే ఉండాలి, ఓడుతూనే ఉండాలి, పరాజయం పొందుతూనే ఉండాలి. భగవద్గీత పూర్తిగా అధ్యయనం చేస్తే అందులో కనిపించిన సత్యాలు వివరాలు ఇదే. నిజమైన సువార్త ఏది? నిజమైనటువంటి సువార్త ధర్మాన్ని గుర్తించిన వాడే జ్ఞాని, వివేకి, తెలివైనటువంటి వాడు. నిజమైనటువంటి సువార్త అంటే ధర్మాన్ని గుర్తించినటువంటి వాడు. చెడుతనాన్ని పాపమును కదా విడిచిపెట్టి ఆధ్యాత్మిక చింతన, దైవనామ స్మరణ కలిగి జీవించినటువంటి వాడు తప్పకుండా మోక్షం మనకి సిద్ధిస్తూ ఉంది. ఇవి వదిలేసి యాత్రలు చేయడం కదా, ఇవన్నీ చేస్తూ ఉంటారు, అదంతా కూడా వేస్ట్. ఏది నిజమైన సువార్త అంటే ధర్మాన్ని గుర్తించి ధర్మానుసారంగా బ్రతికినటువంటి వాడే నిజంగా మోక్షం వెళ్తాడు. అదే నిజమైనటువంటి సువార్త. బైబిల్ది కాదు నిజమైన సువార్త. సస్తావు, ఏసు నమ్మితే సస్తావు, ఏసు నమ్మకపోతే సస్తావు, ఏసు నమ్మితే మోక్షం పోతావు. హత్య చేసినోడు, రేప్ చేసినోడు, మర్డర్ చేసినోడు కూడా బాప్తిజం పొందుతాడు. పరిశుద్ధుడిగా ఎంచబడతాడా? కాదు. ధర్మం గురించి తెలుసుకున్నప్పుడు తప్పకుండా ఈ కాలచక్రం నుంచి విడిపించబడి పరిశుద్ధుడై జ్ఞానిగా, తెలివైనటువంటి వాడుగా మోక్షానికి వెళ్తాడు. భగవద్గీతలోని చక్కని సందేశాలు ఉన్నవి. లోతైనటువంటి సముద్రము కంటే లోతైనటువంటి మాటలు భగవద్గీతలో ఉన్నాయి. జై శ్రీరామ్. మరొక వీడియోలో కలుద్దాం. మా ఛానల్కి ఆర్థికంగా సపోర్ట్ చేయండి. జై శ్రీరామ్.